Hey everyone, another mini vlog. ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఎండ ఉంటుంది, దట్టు వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడు పడుతుందో ఏంటో తెలియట్లేదు. క్రేవింగ్స్ అయితే ఫుల్ ఉంటాయండి. ఏదో ఒకటి తినాలని ఎన్నిసార్లు అయితే మమ్మీని చెప్పి చేయించుకుంటామండి, ఆవిడ కూడా చిరాకు పడుతున్నారు. సో మేమైతే మార్కెట్కి వెళ్ళాము లేదో ఈ షాప్ అయితే కనిపించింది. ఇది బస్ స్టాండ్ దగ్గర అండి. మా ఊరోళ్ళకి బాగా ఫేమస్ అండి ఈ షాప్ అంటే. వనదుర్గ స్వీట్ షాప్ అండి. ఇది మా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. డాడీ అయితే కంపల్సరీగా ఈ షాప్కి తీసుకుని వెళ్ళేవారు. ఇక్కడ స్వీట్స్ అన్ని ఫ్రెష్గా ఉంటాయి, హాట్ కూడా చాలా బాగుంటాయండి, నిజంగా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇక్కడ నుంచి హాట్స్ అండ్ స్వీట్స్ అయితే తీసేసుకున్నానండి. వర్షాకాలం వస్తుంది కదా, ఇంకా క్రేవింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదండి అందరికీ.
హాయ్ అందరికీ, వేడి వేడిగా కారపూస అయితే తెచ్చుకుని తింటున్నానండి. ఎందుకంటే క్లైమేట్ ఒకేసారి కూల్ అయిపోయింది. నిన్న కూడా మేము మార్కెట్కి వెళ్ళాము. వచ్చేసరికి బట్టలు వేసానండి, ఎండగా ఉంది కదా అని డాబా పైన వేసాను. కింద ఉంటే మమ్మీ తీసేవారు, డాబా పైన వేసానండి. ఏమైందంటే వచ్చేసరికి తడిచిపోయినాయి. సో ఇవాళ అయితే బట్టల జోలికి వెళ్ళలేదండి, వాషింగ్ మిషన్లోనే ఉంది. ఇప్పుడు కూడా మార్కెట్ నుంచి వచ్చేసరికి ఒకేసారి క్లైమేట్ కూల్ అయిపోయిందండి. ఇప్పుడు గుడి ఈవినింగ్ టైం కాబట్టి కారపూస వేడి వేడిగా తెచ్చుకుని తింటున్నాం. టీ అయితే పెట్టేశారు మమ్మీ. సో మీరు ఏం చేస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
సో గైస్ చూసారు కదండి, క్లైమేట్ అయితే ఇప్పుడు మబ్బు వచ్చేసిందండి, ఫుల్గా వర్షం పడేలా ఉందండి. గైస్ మీరందరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ గైస్. సో నేనైతే వేడి వేడిగా కారపూస అయితే తింటున్నానండి. చాలా టేస్టీగా ఉందండి కారపూస అయితే. సో ఇంటి దగ్గర పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అయిపోయింది.